ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ధర్మశాస్త్రము వినకుండా చెవిని తొలగించుకొనువాని ప్రార్థన హేయము. ప్రియులారా, మన దేవుడు ప్రార్థన ఆలకించు దేవుడైయున్నాడు. ఆయన మాటలను మనము ఆలకించిన ఎడల మన మాటలను ఆయన ఆలకించును.
ప్రార్థనే ప్రార్థనే విజయము నిచ్చును. ప్రార్థనయందు ఆసక్తి కలిగియుండుము. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రియులారా, దేవుని వాక్యమును వినుటకు దేవుడు మనకు రెండు చెవులను ఇచ్చియున్నాడు. మీరు వినుటకు వేగిరపడువారును మాటలాడుటకు నిదానించువారునై ఉండవలెను అని వాక్యము సెలవిచ్చుచున్నది. వినుట వలన విశ్వాసము కలుగును, వినుట వలన వివేకము కలుగును, వినుట వలన విడుదల కలుగును, విజయము కలుగును, విచారములు తొలగును, విస్తారమైన దీవెనలు కలుగును.
పెనూయేలులో యాకోబు ప్రార్థించగా కన్నీటిని తుడిచి ప్రభువు దీవించెగా. పెనూయేలులో యాకోబు ప్రార్థించగా కన్నీటిని తుడిచి ప్రభువు దీవించెగా. నీ పేరు ఇశ్రాయేలు, నీ భాగ్యము బహు గొప్పది. నీ పేరు ఇశ్రాయేలు, నీ భాగ్యము బహు గొప్పది. ప్రార్థనే ప్రార్థనే విజయము నీచును. ప్రార్థనయందు ఆసక్తి కలిగియుండుము.
ప్రియులారా, దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. ఎవడైనను దేవభక్తుడయుండి ఆయన చిత్త ప్రకారముగా జరిగించువాడైతే దేవుడు వాని మనవిని ఆలకించును. ప్రియులారా, భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయము, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము, అది మనకు ఆశీర్వాదకరము. దేవుని వాక్యమును విందుముగాక, తిందుముగాక, దైవాశీర్వాదములను పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్.
బహుప్రియుడైన దానియేలు ప్రార్థించగా సింహాల నోళ్లను బంధించి బలమిచ్చెగా. బహుప్రియుడైన దానియేలు ప్రార్థించగా సింహాల నోళ్లను బంధించి బలమిచ్చెగా. ప్రియుడైన దావీదు ప్రార్థన చేయగా శాశ్వత కృపను చూపెనుగా. ప్రియుడైన దావీదు ప్రార్థన చేయగా శాశ్వత కృపను చూపెనుగా. ప్రార్థనే ప్రార్థనే విజయము నిచ్చును. ప్రార్థనయందు ఆసక్తి కలిగియుండుము.
ప్రేమామయుడువైన మా తండ్రి, దయగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతించుచూ ఉన్నాము. పరిశుద్ధమైన జీవముగల నీ వాక్యము కొరకై వందనములు చెల్లించుచూ ఉన్నాము. అనుదినము నీ వాక్యములను శ్రద్ధగా ఆసక్తితో వినేవారముగా ఉండునట్లు సహాయము చేయము. నీ వాక్యములను వినే చెవులను ప్రతి ఒక్కరికి దయచేయము. ఈ కడవరి దినములలో అనేకులు దురద చెవులు కలిగిన వారుగా ఉంటారని నీ వాక్యము సెలవిచ్చుచున్నది. కల్పన కథలను, వ్యర్థమైన మాటలను, వ్యర్థమైన పాటలను మేము వినక నీ మాటలను వినే చెవులు ప్రతి ఒక్కరికి అనుగ్రహించుమని, ప్రతి ఒక్కరూ ప్రార్థించి నీ నుండి జవాబులు పొందునట్లు సహాయము చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఈ వాక్యము మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే దయచేసి ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొనవలెనని ప్రేమతో మనవి చేయుచున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.
ప్రార్థనే ప్రార్థనే విజయము నిచ్చును. ప్రార్థనయందు ఆసక్తి కలిగియుండుము. హల్లెలూయా, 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 హల్లెలూయా.